అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక విధాలుగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. ఇక త్వరలోనే యొక్క డబ్బులను విడుదల చేయనటువంటి నేపథ్యంలో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులంతా కూడా లబ్ధి పొందడానికి ఈ యొక్క అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే కల్పించిందనమాట. అంటే ఇంకా ఎవరైనా సరే ఇవి చేసుకోకుండా ఉండి మీరు మిస్ అయిపోతున్నారు అనే అవకాశం ఉంటే మీరు వెంటనే ఇలా చేసుకుని లబ్ధి పొందొచ్చని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ అనేది చాలా ఇంపార్టెంట్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే. ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క పంట పెట్టుబడి ఇచ్చేటువంటి ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా విలువైంది. మరి ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు పడతాయి, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మనకి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం డబ్బులు పొందాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని ఆపకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసి, అలాగే ఇటువంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మనకు సబ్స్క్రైబ్ చేసుకుని కూడా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం రైతులకు మేలు చేయడానికి ఉద్దేశించినా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా అమలు కాలేదన్నమాట. మరి ఈ నేపథ్యంలో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దృష్టి పెట్టారు. మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకం అమలు కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే తాజాగా జరిగినటువంటి బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలని పథకానికి కేటాయించి మన కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేయడానికి డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. మరి ఈ పథకానికి మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద మూడు వేల వంద కోట్లు అందిస్తామని వివరించారు. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరొక పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను మే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి అవకాశం అయితే కల్పించింది. ఇక రైతు భరోసా కింద ఇచ్చే డబ్బులతోనే వ్యవసాయం లాభసాటి కాదని, ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే అని చెప్పి అన్నదా మనకు అచ్చెన్నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇక రైతులకు అనేక ప్రయోజనకర కార్యక్రమాలను కూడా చేపడతామని పేర్కొన్నారు. డ్రిప్ ఇరిగేషన్ కానీ, వ్యవసాయ యంత్రాలపైన రాయితీలు కానీ, వడ్డీ లేనటువంటి రుణాలు వంటి అనేక పథకాలను కూడా తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఇక రైతులందరికీ కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఏదైనా పంటలు నష్టపోయినా కూడా పంటల నష్టపరిహారాన్ని కూడా అందిస్తామన్నారు. మరి కౌలు రైతుల విషయంలో కూడా అన్నదాత సుఖీభవ అమలు కోసం విధి విధానాలను ఖరారు చేశామని చెప్పి వారికి గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అందేదని, ఇప్పుడు ఎటువంటి కార్డులు లేకపోయినా కూడా వారికి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకున్న వారు మనకు అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా ప్రకృతి సాగు కానీ, యాంత్రీకరణ కానీ, వడ్డీ లేనటువంటి రుణాలను కూడా ఇస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. రైతులు ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకే కృషి చేస్తున్నామని కూడా ఆయన ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం. మరి ఈ పథకం ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. ఎవరైతే అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వ సాయాన్ని అందిస్తూ వారికి మేలు జరిగే విధంగా కూడా మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటుంది. మరి రైతులకందరికీ కూడా ఇప్పటికే ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు మేలు చేసేటువంటి ప్రకటన అయితే చేసింది. ఇక మే నెల నుంచి కూడా అంటే ఏప్రిల్లో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మే నెల మొదటి వారం నుంచి వారికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతుకు కూడా మరి ఇరవై వేల రూపాయలకు సంబంధించి బడ్జెట్లో కూడా దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించింది. మరి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్కి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇక రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. మరి కేంద్రం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకంతో కలిపి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ స్కీమ్ అమలుకు అయితే ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టిందనమాట. మరి మనకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అనమాట. ఇక పీఎం కిసాన్తో కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు తొలి విడత డబ్బులను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ తొలి విడత కింద గత ప్రభుత్వంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంటే ఇక్కడ ఈ ప్రభుత్వంలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు అర్హతను బట్టి వారికి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. ఇక తొలి విడత బా తొలి విడతలో భాగంగా రైతులందరికీ కూడా మనకు కేవలం ఆరు వేల ఐదు వందలు లేదా ఏడు వేల ఐదు వందల రూపాయలను తొలి విడత కింద అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతులకు మూడు విడతల్లో యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి మూడు విడతల్లో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మనం డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఏపీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు సిద్ధంగా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఏపీ ప్రభుత్వం రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని ఇటీవల మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో మనకు ప్రకటన చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ రాష్ట్ర మనకు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ డబ్బులు అయితే మనకు విడుదల చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని ప్రభుత్వం అయితే తీసుకోవాలని ప్రభుత్వం నుంచి తీసుకోవాలని కూడా మనకు ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా ద్వారా పదమూడు వేల ఐదు వందలే వస్తుంటే ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా ప్రభుత్వం ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉంది. మరి రైతులకు యొక్క డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నారు. మరి తప్పకుండా రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు పొందాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి ఏపీ ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు రైతులకు ఈ డబ్బులను అందించేందుకు. ఏపీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతులకు యొక్క డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుని ఉండాలి. అలాగే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, రెండు కలుపుకుంటే మనకు దాదాపు పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు, ఇక పద్దెనిమిదో విడత అంటే అన్నదాత సుఖీభవ కింద రెండు కూడా కలిపి రైతులకైతే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను విడుదల చేసుకోవడానికి, అంటే డబ్బులను పొందడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక రైతులంతా కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాల సాయం కోసం. మరి అనేక విధాలుగా వారికి సాయం చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం తీసుకుని వారికి యొక్క డబ్బులను అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు అవేర్నెస్ను కల్పిస్తూ రైతులకు ఆదేశాలు జారీ చేస్తున్నాయి. మరి ఈ విధంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపునైతే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను.